vachana Kavitha శీర్షిక క్రోధినామ తెలుగు సంవత్సరం ఉగాది. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ఓ నూతన తెలుగు సంవత్సరమా, ఓ దివ్య తేజోత్సవమా, ఓ నూతన తెలుగు సంవత్సరమా, ఓ దివ్య తేజోత్సవమా, నిన్నేమని అర్థించను, నీకేమని నివేదించను? యుద్ధాలతో ప్లవనామ, అవినీతితో శోభాకృతునామ, నేడు క్రోధీనామ అంటూ ప్రభవ నుండి అక్షయ వరకు ఏటా నీ పేర్లను మార్చగలవే. కానీ మా కనీస అవసరాలు ఏనాడైనా తీర్చావా? ప్రతి కాన్పులో పన్నెండు మంది బిడ్డల కంటావే. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢంతో పాల్గొనం వరకు పాడ్యమి, విధియ, తదియ తిథులంటూ, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి నక్షత్రాలంటూ మనమలు మనమరాన్లతో వసంత, గ్రీష్మ, శిశిర ఋతువులను, వాన, ఎండ, చలి కాలములను అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు చేసుకుని సుఖంగా జీవిస్తావు. ఏ బిడ్డ కాలంలో మమ్ముద్ధరించావు? ఏ మనవడి కాలంలో మమ్ము ఆదుకున్నావు? శోభాకృతనామ సంవత్సరంలో అసువులు బాసి క్రోధినామ సంవత్సరంలో ఆవిర్భవించావు. ఎందుకు? పాపాలు, మోసాలు, కమిషన్లు మేసిన, భూదందాలు, భూ కబ్జాలు చేసిన భూబకాసులను రక్షింపదలిచావా? డ్రగ్స్ వ్యాపారాలు, మద్యం కుంభకోణాలు చేసిన లిక్కర్ రానులను కాపాడదలిచావా? వద్దు వద్దు వత్సరమా, ఓ నూతన సంవత్సరమా, నీ సువర్ణాస్తాల ద్వారా విభజించు ఈ మనుష్యుల పుట్టిన వారందరూ మనుషులు కారని, మనుషుల రక్తాన్ని త్రాగే ఖడ్గ మృగాలని కద్దు కద్దు వత్సరమా, ఓ నూతన సంవత్సరమా. నీ బలాన్నంతా కూడగట్టి గంగవోలే పొంగి చెప్పు ఏమని? వేదికలెక్కి చెప్పే పెద్దల నీతులు, ఓటు బ్యాంకు కొరకు ఇచ్చే అసాధ్య హామీలు నిరుపేదల బ్రతుకుల కడుపులు నింపవని, పేద మధ్యతరగతి ప్రజలు డొక్కలు నింపుటకు నిత్యం పోరాటం సాగిస్తూనే ఉండవలనని. ఈ రాజనీతిజ్ఞుల ప్రగల్భాలు కేవలం నీటి మీది బుడగలని, రంగులు మార్చే ఊసర వెల్లులని, ఉనికిని మార్చే గోడమీది పిల్లులని నిత్యం ప్రశ్నిస్తూనే ఉండవలనని. ఓ నూతన తెలుగు సంవత్సరమా, ఓ దివ్య తేజోత్సవమా, నిన్నేమని అర్థించను, నీకేమని నివేదించను.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.